Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఎంటీఎన్ఎల్కి సంబంధించిన ఒక న్యూస్ నేను అబ్జర్వ్ చేసినప్పుడు ఎంటీఎన్ఎల్కి మీద కొంత ప్రత్యేకమైన ప్రేమ ఏమన్నా ఉందా డిఓటికి అన్న అనుమానం, లేదా అక్కడ యూనియన్లు ప్రాపర్ ప్రెషర్ సంబంధిత అధికారుల మీద పాజిటివ్ రిజల్ట్ రావటానికి వాళ్ళు మంచి పర్సువేషన్ చేసుకుంటున్నారా? మన యూనియన్లతో పోల్చుకుంటే వాళ్ళ వాళ్ళకి కొంత పాజిటివ్నెస్ లేదు, ఏ ఛానల్లో వెళ్తే ఎలా పనులు అవుతాయని తెలుస్తుందా అన్న అనుమానం నాకు కలిగింది. ఎందుకు ఈ మాట వాడాల్సి వస్తుంది అని అంటే, ఎంటీఎన్ఎల్ లాస్లో ఉంది. లాస్లో ఏంటి, యాక్చువల్గా ఆపరేషన్స్ క్లోజ్ చేసేసేసి బిఎస్ఎన్ఎల్లో మెర్జ్ చేయాలి. బిఎస్ఎన్ఎల్లో విలీనం చేసేటప్పుడు వచ్చే అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలి అని ఎంటీఎన్ఎల్ ఫుల్ బోర్డు అక్కడ యూనియన్లతో సంఘాలతో రెండుసార్లు బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన కార్పొరేట్ ఆఫీస్ న్యూఢిల్లీలో మీటింగులు జరిపింది. ఫుల్ బోర్డు మీటింగులు అలా యూనియన్లతో జరపటం నేను నా లైఫ్లో చూడను. సరే, మంచిదే వాళ్ళు ఇది చేశారు అనుకున్నాను. అయితే అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్ వల్ల పూర్తి విలీనం సాధ్యం కాదు. ఎందుకనంటే ఇంటర్నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో డీలిస్ట్ చేశారు, అంటే అక్కడ కూడా అంతకుముందు ఉంది. ఎంటీఎన్ఎల్లో forty six point two five percent disinvestment జరిగింది. అది కూడా బ్యా బ్యాక్ చేసేసి full fledged hundred percent government కంపెనీగా తీర్చిదిద్దాలంటే ఆ ఫార్టీ సిక్స్ పాయింట్ టూ ఫైవ్ని ప్రభుత్వమే తీసుకోవాల్సి ఉంటుంది. అందుకు ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఈ టెక్నికల్ అంశాలన్నీ ఎందుకు అన్న ఉద్దేశంతో ముందు ఎంటీఎన్ఎల్కి సంబంధించిన అన్ని కార్యకలాపాలు, ఆపరేషనల్ వింగ్స్ అన్నీ కూడా బిఎస్ఎన్ఎల్ టేకప్ చేసేలాగా ఒక అగ్రిమెంట్ ఎంఓయూ చేసుకుని, ఆ ఎంఓయూలో ఎంటీఎన్ఎల్ మీద వచ్చే ఆదాయం ఒక సపరేట్ ఎస్క్రో అకౌంట్లో వేసి, ఒకవేళ ఎంటీఎన్ఎల్ ఉద్యోగులకు ఇస్తే జీతాల కోసం వంద కోట్లు ఖర్చు అవుతుంది అనుకుంటే, ఎంటీఎన్ఎల్ ఆదాయం అరవై కోట్లు డెబ్బై కోట్లు వస్తే ఆ నెలలో మిగతా ముప్పై కోట్లు కూడా బిఎస్ఎన్ఎల్ భరించి ఆ జీతాలు ఇవ్వాలి అనేలాగా ఎంఓయు చేసుకున్నారు. సరే, దాని మీద బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన యూనియన్లు తమ అభ్యంతరాలను ఏమీ వ్యక్తం చేయలే, సైలెంట్గా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎంటీఎన్ఎల్లో జరిగిన ఒక పరిణామం, డిఓటి తీసుకున్న పరిణామం నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎందుకనంటే ఒకటి ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి ఎంటీఎన్ఎల్లో బి డిఏ మెర్జర్ మామూలుగా బిఎస్ఎన్ఎల్ వాళ్ళకి సిక్స్టీ ఎయిట్ పాయింట్ ఎయిట్ రెండు వేల పదకొండులో ఇచ్చారు. దాని మీద పెన్షనరీ బెనిఫిట్స్ పెన్షన్ రివిజన్ కూడా జరిగింది. తర్వాత పది ఆరు రెండు వేల పదమూడు నుంచి seventy eight point two merger జరిగింది. పది ఆరు రెండు వేల పదమూడు నుంచి పెన్షనరీ బెనిఫిట్స్ ఇచ్చారు. దాని మీద ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి తొమ్మిది ఆరు రెండు వేల పదమూడు మధ్యలో రిటైర్ అయిన వాళ్ళకి పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వలేదు. వర్కింగ్ ఎంప్లాయీస్కి పది ఆరు రెండు వేల పదమూడు నుంచి ఇచ్చారు కాబట్టి మాకు అలా చేయటం ఏంటి, మేము పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టాం కదా అని అక్కడి హిమాచల్ ప్రదేశ్కు సంబంధించిన, సిమ్లాకు సంబంధించిన కొంతమంది రిటైర్డ్ పెన్షనర్స్ సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా వాళ్ళకు అనుకూలమైన తీర్పు ఇచ్చింది. తర్వాత వ్యాలిడేషన్ యాక్ట్ ఉపయోగించింది ప్రభుత్వం. వ్యాలిడేషన్ యాక్ట్ని సిమ్లా క్యాటు అడ్మిషన్ దశలోనే కొట్టేసింది. ఈ పరిణామం మనకు తెలుసు, ఇంతకుముందు కూడా నేను వీడియోలు పెట్టాను. అయితే ఎంటీఎన్ఎల్లో ఏం జరిగింది అని అంటే రెండు వేల పన్నెండులో సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ బిఎస్ఎన్ఎల్కి ఇచ్చినప్పుడు ఎంటీఎన్ఎల్ వాళ్ళు కూడా మాకు కూడా సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ ఇవ్వండి అని చెప్పి అడిగారు. అప్పట్లోనే లాసులో ఉంది, లాసులో ఉంది కాబట్టి వాళ్ళు సరే పోరాటం చేయగా రెండు వేల పద్దెనిమిదిలో seventy three point eight percent merge చేయటానికి, ఫోర్ పాయింట్ ఫోర్ పర్సెంట్ వదులుకోవటానికి ఎంటీఎన్ఎల్ యూనియన్లు అంగీకరించింది. ఆ తర్వాత ఒకటి ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి వర్కింగ్ ఎంప్లాయీస్కి seventy three point eight percent D A merger అమలైంది. ఒకటి ఒకటి రెండు వేల పద్దెనిమిది తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి seventy three eight seventy three point eight percent D A merger మీదనే పెన్షనరీ బెనిఫిట్స్ ఇస్తారు. ఇక్కడ గమనించాల్సిన ఇంకొక అంశం ఏంటి అని అంటే M T N L sixty eight point eight మీద పెన్షనరీ కంట్రిబ్యూషన్, పెన్షన్ కంట్రిబ్యూషన్ గవర్నమెంట్కి కట్టింది తప్ప ఈ సెవెంటీ త్రీ పాయింట్ ఎయిట్ మీద కట్టలేదు. ఆ రోజు నుంచి పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టలేదు. అయినా సరే వాళ్ళకి సెవెంటీ త్రీ పాయింట్ ఎయిట్ మీద పెన్షన్ కంట్రిబ్యూషన్ లేకపోయినా డిఓటి పే చేస్తుంది. ఇది ఒక ప్రేమ. రెండో అంశం ఏంటి అని అంటే వీళ్ళు ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి One one two thousand eighteen వరకు రిటైర్ అయిన వాళ్ళకి ఆ పెన్షనరీ బెనిఫిట్స్ రాలేదు కదా, మీరు అది ఇవ్వాలి కదా అని ఒక పాయింట్. ఫైవ్ పర్సెంట్ ఏదైతే తక్కువ ఇచ్చారో ఫైవ్ పర్సెంట్ వదులుకుంటాము అని ఆ రోజుల్లో సెవెంటీ త్రీ పాయింట్ ఎయిట్ రావడానికి ఎంటీఎన్ఎల్ యూనియన్లు సంతకాలు పెట్టింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ ఫైవ్ పర్సెంట్ ఇవ్వండి అని అడిగారు. ఫైవ్ పర్సెంట్ ఇవ్వటానికి డిఓటి కూడా సుముఖంగా పాజిటివ్గా నోట్ మూవ్ చేసింది. సరే, ఆర్థిక శాఖ ఏదో కొర్రీలు వేసింది, ఆర్థిక శాఖ కొర్రీలకు రిప్లై ఇచ్చాం, మేము పాజిటివ్గా మూవ్ చేస్తున్నాం అని చెప్పారు. అయితే ఎంటీఎన్ఎల్ యూనియన్లు ఎప్పటి నుంచో ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి thirty one twelve two thousand seven seventeen వరకు ఒకటి ఒకటి రెండు వేల పద్దెనిమిది తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి ఇచ్చారు. మాకెందుకు ఇవ్వరు ఇన్ బిట్వీన్ పీరియడ్ వాళ్ళకి, వాళ్ళకు కూడా ఆ బెనిఫిట్ రావాలా కదా అని చెప్పి పరిశీలి చేసుకుంటున్నారు. వాళ్ళు ఆ ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్ కన్సర్న్ డిడిజీని కలిశారు. వారు ఆ ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్ మీ ఫైలు పాజిటివ్గా మూవ్ చేశామని చెప్పి. నాకు ఇక్కడ ఆశ్చర్యం కలిగించిన అంశం ఏంటి అని అంటే seventy eight point two merger ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి తొమ్మిది ఆరు రెండు వేల పదమూడు దాకా బిఎస్ఎన్ఎల్లో రిటైర్ అయిన ఉద్యోగులు పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టినా సరే పెన్షనర్లకు ఆ బెనిఫిట్ ఇవ్వాలి కదా అని అడిగినప్పుడు ఢిల్లీ హైకోర్టులో, సిమ్లా హైకోర్టులో దాదాపు అసలు ఇచ్చేసాము వీళ్ళకి అని అబద్ధం చెప్పారు. సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేస్తే కోర్టు ధిక్కార కేసు పడి డిఓటి సెక్రటరీని పర్సనల్గా అటెండ్ కావాల్సి ఉంటుంది నువ్వు అని చెప్తే అరియర్స్ పే చేశామని సుప్రీంకోర్టుకు అబద్ధం చెప్పారు. మాకు అబద్ధం చెప్పారు సార్, మాకు డబ్బులు ఇస్తే మేమెందుకు కోర్టులో కేసు వేస్తాము అని చెప్పి పెన్షనర్లు ఆర్గ్యూ చేస్తే వీళ్ళ పెన్షనరీ బెనిఫిట్స్ పే చేశారా లేదా వెరిఫై చేయండి మీరు అని చెప్పి సిమ్లా క్యాట్కి చెప్తే సిమ్లా క్యాట్కి దగ్గర రెండేళ్ల పాటు హాజరు కాల. ఇప్పుడు వ్యాలిడేషన్ యాక్ట్ కొట్టేసి ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరుకి కేసు వాయిదా పడింది. ఆ కేసు జరుగుతుంది. ఇంత టఫ్గా బిఎస్ఎన్ఎల్ పెన్షనర్ల పట్ల వ్యవహరించిన డిఓటి సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా సరే అబద్ధమైనా చెప్పి పిటిషన్ వేసి దీన్ని డిలే చేయాలని చూసింది తప్ప అమలు చేయటానికి సుముఖత వ్యక్తం చేయని డిఓటి ఎప్పుడైతే పెన్షనరీ కంట్రిబ్యూషన్ కట్టినా సరే Pensionary contribution sixty eight point eight మీద తప్ప సెవెంటీ త్రీ పాయింట్ ఎయిట్ మీద కట్టని ఎంటీఎన్ఎల్కి ఇన్ బిట్వీన్ ఒకటి ఒకటి రెండు వేల ఏడు నుంచి one one two thousand eighteen దాకా ఆ పెన్షనర్లకి ఉన్న బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అది ఫైల్ మూవ్ చేయటానికి సానుకూలంగా మేము ఫైల్ మూవ్ చేశామని చెప్పారు రిప్లై. ఒకే సంస్థలో ఒకే విభాగాలలో ఉన్న డివోటీ తన కింద ఉన్న ఒక సంస్థకి పాజిటివ్గా మూవ్ చేయటం ఏంటి, ఇంకొక సంస్థకి సుప్రీంకోర్టు కూడా అబద్ధం చెప్పటం ఏంటో నాకు ఇంతవరకు అర్థం కాదు. ఈ అంశాలు పెన్షన్ అసోసియేషన్ల దృష్టికి వస్తే వాళ్ళతో కలిపి మనం జాయింట్ ఫోరం ఏర్పాటు చేసుకుందాం. వాళ్ళు ఎంత దాన్ని ఏమంటారు, చలాకీనా, ఎంత ఇదిగా వాళ్ళు పర్స్యూ చేసుకుంటున్నారు అంశం, ఈ అంశం చూస్తే బయటకు వస్తుంది. ధన్యవాదాలు.